హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బీట్రూట్ కర్రీ. ఇది చపాతీలోకి లేదంటే పూరీలోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా వాటర్ని బాయిల్ చేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకొని బీట్రూట్ పీస్ పీసెస్గా కట్ చేసుకొని ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా బాయిల్ చేసి చేయటం వల్ల కర్రీ అనేది చాలా క్విక్గా అయిపోతుంది. లేకపోతే ఇది ఉడకటానికి చాలా టైం పడుతుంది, దుంప కదా. సో అందుకోసమే ఇలా బాయిల్ చేసి చేసుకున్నామంటే టైం సరిపోతుంది. వాటర్ అనేది మనము అవి డిప్ అయ్యేంత వరకే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే బీట్రూట్ ఉడికినాక మిగతా ఎక్సెస్ వాటర్ని మనం పడేయాల్సి వస్తుంది. దాంట్లోనే మినరల్స్ మినరల్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి కాబట్టి వాటర్ అనేది తక్కువనే యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయినాక మనము టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ అనేది వేడైనాక మనము పోపుని యాడ్ చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలానే నేను చేసే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నిటి కోసము కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది వేడవ్వాలండి. బీట్రూట్ కర్రీ అనేది చాలామంది అస్సలు ఇష్టపడరు, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనం అన్ని రకాల వెజిటేబుల్స్ని లేదంటే గ్రీన్ లీవ్స్ని తినాలండి. అప్పుడే మనం హెల్తీగా ఉంటాము. ఈ బీట్రూట్ అనేది మనకి మన బాడీలో బ్లడ్ కంటెంట్ని ఇంక్రీజ్ చేస్తుంది. బీట్రూట్ juice తాగినా లేదంటే బీట్రూట్ని ఇట్లా కర్రీ చేసుకొని తిన్నా కూడా చాలా మంచిది. సో ఆవాలు అలానే జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాం. అండ్ ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వాలి అన్నప్పుడు మనము ఆనియన్ యాడ్ చేసిన వెంటనే కొద్దిగా సాల్ట్ని అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఆనియన్ అనేది ఆయిల్లో త్వరగా వేగుతుందన్నమాట. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అవడానికి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ బీట్రూట్ బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి సో కర్రీలో అనేది చూసి వేసుకోవాలి. మనం ఇప్పుడు కొద్ది కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి.
నేను పోపులో ప్రతి కర్రీలో కొద్దిగా మెంతికూర అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మా అత్తయ్యకి ఆ ఫ్లేవర్ అనేది నచ్చుతుంది. సో అది కంప్లీట్గా ఆప్షనల్ అండి. నేను ఇక్కడ మెంతికూర అనేది ప్రతి కర్రీ పోపులో యాడ్ చేస్తున్నాను. సో అన్నిట్లో మెంతికూర ఎందుకు వేస్తున్నాను డౌట్ రావచ్చు కాబట్టి చెప్తున్నాను. సో ఆనియన్ అనేది ఫ్రై అయింది కాబట్టి టమాటో ఇంకా కొద్దిగా మెంతికూర కూడా పోపులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ టమాటో అనేది మనకి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మనకి ఆయిల్ కొద్దిగా పైకి తేలేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. సో అంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలానే కారము, ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలండి. సో ఇవంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం టమాటాలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా వేగనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. టమాటా అనేది త్వరగానే మగ్గిపోతుందండి. సో అన్నీ ఒకసారి కలుపుకుందాము. సో టమాటా అనేది మనకి వేగి దాంట్లో ఉన్న ఆయిల్ అనేది బయటకు మనకు వచ్చినప్పుడు ఇప్పుడు మనము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. బీట్రూట్ అనేది మనం ఉడికిందా లేదా అని జస్ట్ స్పూన్తో ఇలా కొద్దిగా చేసినా లేదంటే మన హ్యాండ్తో ప్రెస్ చేసినా అర్థమవుతుందండి. సో ఇది కంప్లీట్గా బాయిల్ అయిన బీట్రూట్ అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే కనుక ఇప్పుడు మీరు కర్రీలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాల్సి వస్తుంది. నేను కంప్లీట్ బాయిల్ చేశాను కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇక్కడ కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా అదే ఆప్షనల్ అండి, కాకపోతే ఆ మసాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది యాడ్ చేసుకుంటే కర్రీస్లో. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఆగాలి. ఆల్రెడీ మనకు అన్నీ బాయిల్ అయినాయి కాబట్టి ఆ మసాలాలు ఈ బీట్రూట్కి పట్టేదాకా ఒక టూ మినిట్స్ మనము వేగనిచ్చినాక దీంట్లో లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని వేడి వేడి రోటీతోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంతో బాగుంటుంది కానీ కాకపోతే చపాతీ లేదా అంటే పుల్కా అలాంటి వాటితో అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.